ఇది ఒకవైపు. రెండో వైపు పార్లమెంటేరియన్ 6 అడుగులు 7 అడుగులు ఎత్తుంటాడు, త్రిబుల్ ఆర్, ఇదేదో సినిమా టైటిల్. అంబేద్కర్ ఫ్లెక్సీని ఏదో ఒక దానికి అడ్డం ఉందని అంబేద్కర్ ఫ్లెక్సీని ఒక మాజీ ఎంపీ, ఒక ఎమ్మెల్యే దగ్గరుండి చించేసి అక్కడున్నటువంటి వాళ్ళు అడిగితే మా దేవుడు మాకు గొప్ప, మీ దేవుడు మీకు గొప్ప, చించేస్తాను ఏమైనా చేసుకోండి. అట్లీస్ట్ ఆయన అంగీకరించాడు దళితుల దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని. అంటే మీకు ఆయన దేవుడు కాదని మీరు చెప్తున్నారు. మీకు దేవుళ్ళు ఎవరంటే పాములు, పుట్టలు, చెట్లు, గుట్టలు. వాటి కోసం అంబేద్కర్ని బలి తీసుకుని ఆయన ఫోటోలను కూడా చించేసే దశలోకి మీరు వచ్చి, ఇదే మీరు పార్లమెంటరీగా ఉండి నేర్చుకున్నది, ఇదే ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఉండి చేస్తున్నది. ఈరోజు ఉండి ఏరియా అంతా కూడా తగలబడుతూ ఉంది. ఉండి ఏరియాలో దళితుల మనోభావాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని ఒక మాజీ ఎంపీ, ఒక ఎమ్మెల్యే తనే ప్రొటెక్ట్ చేయాల్సిన మనిషి, ఎవడైనా బుద్ధి లేకుండా చేస్తే ఇతను దగ్గరుండి దాన్ని రక్షించి కాపాడాల్సిన మనిషి తనే అంబేద్కర్ ఫ్లెక్సీని చించేస్తూ ఉంటే, తనే తీసేసి బయటపడేస్తూ ఉంటే ఎవరు రక్షించాలి? అంటే మీకు దళితులు నచ్చరు, దళితుల దేవుడైనా డాక్టర్ ఆ రాజ్యాంగ నిర్మాత అయినా అంబేద్కర్ గారు నచ్చరు. అంటే మీరు ఏ సంకేతాలు పంపదలుచుకున్నారు? ఈరోజు జరుగుతూ ఉంది. అతను క్షమాపణ చెప్పేంత వరకు దళితులు వదిలిపెట్టేది లేదు త్రిపులార్ని ఉండిలో. నేను అక్కడ ఎస్పీ చెప్తా ఉన్నాడు, ఇక్కడెక్కడ దాడులు జరగలేదు. సంతోషం, దాడులు జరగలేదంటే కారణం తెలుసా? అది దళితులు చూపిస్తున్నటువంటి సహనంగా గుర్తుపెట్టుకోండి. దయచేసి రాష్ట్రంలో దళితుల సహనాన్ని పరీక్షించవద్దు అని చెప్తున్నాను నేను. దళితులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారనే కదా మీ కడుపు మంట. అంటే ఓటు అనేది మీరు చెప్తే వెళ్ళనా? మీరేమన్నా మాకు భూస్వాములా, లేకపోతే మా ఆసాములా, లేకపోతే మీరేమన్నా మా మీద పనిచేసే పెత్తందారులా, లేకపోతే మీ ఇళ్లలో మేము పనిచేసేవాళ్ళమా? పేదలంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే మా ఓటు కూడా మేము వేసుకునే హక్కు మాకు లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, ఓటమి గెలుపు అనేది ఎన్నికల్లో మేము సహజంగానే భావిస్తాం. కానీ ఇక్కడ ఒక రెట్రోస్పెక్టివ్ జరుగుతూ ఉంది, మాకు ఏం జరిగి ఉంటుందని. కొంతమంది ఈవీఎంలు అంటున్నారు, కొంతమంది కాదు అంత గందరగోళమైంది అంటున్నారు. ఏదో జరుగుతూ ఉంది, కానీ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మీరు పరిపాలనలోకి వచ్చారు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసుకోండి. ఒళ్ళు మరిశారో ప్రజలు తాట తీస్తారు. నెక్స్ట్ Mind it. ప్రజల్ని అండర్ ఎస్టిమేట్ అయిపోకండి. మీరు సిక్స్ ప్యాక్ అయినా లేకపోతే జిమ్ముల్లో పడి ఏడ్చిన జీవితకాలం పొరపాటున ఎమ్మెల్యేలుగా వచ్చి సమాజ లక్షణాల్ని, సమాజానికి ఉండాల్సినటువంటి క్యారెక్టరిస్టిక్స్ని మీరు అంతం చేయాలని మీ రాజ్యంగా లేకపోతే మీ వ్యక్తిగత ఏరియాగా మీరు చూడాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. హక్కులున్నాయి మాకు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉంది. రక్షించాల్సిన ప్రభుత్వమే భక్షిస్తూ పోతే ఎవడికి చెప్పుకోవాలి? ఇదే మీ పండగ, 100 రోజుల పండుగ. ఈ 100 రోజుల పండుగను ఎవరి కోసం చేస్తున్నారు? ప్రచార ఆర్భాటాల కోసం. లేనిపోనివి అపోహలు, డైవర్షన్ పాలిటిక్స్. చేసింది ఏమి లేక చేయటానికి మీకు ఏది చేతగాక మధ్యలో కొట్లాడుతున్నటువంటి ఈ బుడమేరు బురదలాగా ఉంది మీ పని. సో కాబట్టి కాకినాడ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు గారి మీద మీరు చేసిన దాడికి బేషరతుగా క్షమాపణ చెప్పమని కోరుతున్నాం. అంతేకాదు, 3 రోజులైనా సరే సుమోటోగా తీసుకోవాల్సిన కేసు ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కాలేదు. కలెక్టర్ వచ్చాడు మెడికల్ కాలేజీకి, ఎస్పీ వచ్చాడు. మీరేమన్నా రాజీలు చేయటానికి వచ్చారా? అంటే దళితులతో పక్షాన మాట్లాడటానికి ఎవరు లేరు, వాళ్ళ పక్షాన కదా మీరు ఉండాల్సింది. దొంగల్ని, రౌడీల్ని, ముఠాకోరుల్ని, కబ్జాకోరుల్ని దోచుకునేవాడిని కంట్రోల్ చేయడానికి కదా మీరుంది. పేదవాడిని ఒకడు వచ్చేసి వాడు రౌడీ తన్నిపోతే పేదవాడి దగ్గరికి వచ్చేసి మీరు ఏదో తప్పు అయిపోయింది, పొరపాటున అన్నాడు, ఫ్యూచర్లో జరగదు, నీకు మేము వాడి తరపున మేము క్షమాపణ చెప్తున్నాం. మీరు ఎస్పీలు, ఎస్ఐలు, I mean కలెక్టర్లు వాళ్ళ తరపున మీరు క్షమాపణ చెప్పేది ఏంటి? మీ క్వాలిఫికేషన్ ఏంటి? వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి? I think you are UPSC selected candidates అయితే you are real bureaucrat, you are an IPS officer. What is Nanaji? Maybe third rate fellow or seventh class failed. I don't know his qualification. Me qualification ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, now me authority ఏంటి? You are the total and guardian of the entire district. MLA is a elected member for a piece of area, small piece. A maybe elected person, but when he is trying to cross his limits, what for you are?
You are there to protect, you are there to control, you are there to arrest Mister Nanaji immediately. But మీరేం చేశారు? నానాజీ అనే ఒక ఎమ్మెల్యేని అతను బండబూతులు తిట్టి ఎస్సీల్ని, అంబేద్కర్ వాదుల్ని, దళితుల్ని, అంటే మా దళిత తల్లులు మొత్తం కూడా లంజులైపోయారా మీకు? నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, ఇక్కడ మాట్లాడారు కాబట్టి. లంజే కొడకంటే ఏంటది? తిరిగి అతనంటే మీ తల ఎక్కడ పెట్టుకుంటారు? మీరు అతన్ని తన్నారు, తిరిగి అతను తంటే ఎక్కుంటారు మీరు? మీ గౌరవం అవుతుంది. Educated doctor అయితే doctor used to be called as a god sometimes. అనేకమైన కేసులు, అనేకమైనటువంటి డిసీజెస్ని నయం చేసి పేషెంట్ని బతికించే ఒక డాక్టర్ని పట్టుకొని యాక్టర్ తరపున వచ్చినటువంటి ఒక రౌడీ, ఒక డాక్టర్ని యాక్టర్ తరపున వచ్చినటువంటి ఒక రౌడీ బూతులు తిడుతూ ఉంటే ఏడ చూడటానికి ఎవడు గాజులు తొడుక్కోలేడు. No, we never wear bangles to our hands. ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి, అంబేద్కర్ వాదులు కూడా నేను కోరుతా ఉన్నాను, మనం చేతులు గాజులు వేసుకోలేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితులు ఓటేస్తే ఓటేసిన వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులైతే పోస్టింగ్ ఇవ్వరు, ఒక కులమైతే అసలే రానివ్వరు. ఇది మీరు కులాలుగా లేకపోతే ప్రాంతాలుగా లేకపోతే మీ ఆలోచనలో దీన్ని విడగొట్టుకొని పరిపాలించడానికి మీరు ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు లేస్తే చెగువేరాని గురించి మాట్లాడతావు, అంతకుముందు మాయావతి కాళ్ళు మొక్కొచ్చావు, అంతకుముందు కమ్యూనిస్టులతో కలిసి తిరిగావు, ఇప్పుడు బీజేపీ వాళ్ళు తిరుగుతూ ఉన్నావు. బీజేపీ వాళ్ళు తిరిగితే కళ్ళు మొత్తం కూడా బయర్లు గమ్మినాయా? ఏదో పుస్తకాలు కొన్ని చదివేమంటారు కదా, ఈ పుస్తకాల్లో ఇలాంటి రౌడీ రాజ్యమే ఉందా? మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వన్ టైం కార్డ్ ప్యాకెట్లో జోకర్ కార్డ్ వేస్తే ఏమవుతుందో, గెలుస్తుందో పోతుందో ఏమో కానీ జోకర్ can be use. నాకు ప్యాకెట్ సరిగా తెలీదు, వాళ్ళు ఒక్కసారి ఉపయోగపడుద్ది అనుకుంటా. మీరు కూడా ఒక్కసారే ఈ రాష్ట్రంలో ఉండబోతున్నారు. మీకు ప్లేస్ లేదు. ఇంకా 100 రోజులు చూశారు ప్రజలు. మీరు అనుకుంటున్నారేమో, count from today onwards your days are closing to end. మీ రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు నుంచి మీ 100 రోజుల పండుగ నుంచి మీ ప్రతిరోజు లెక్క పెట్టబోతా ఉన్నారు ప్రజలు. దాడులు చేసి, భయభ్రాంతులు చేసి, ఇష్టం వచ్చినట్టు ఉద్యోగస్తుల్ని భయపెట్టి, ప్రజల్ని భయపెట్టి, ఆస్తులు ధ్వంసం చేసి, కేసులు పెట్టి మీరు భయపెడతామంటే ఇదే పరిపాలన.
ఇదే అడ్మినిస్ట్రేషన్, ఇదే 40 years industry, ఇదే జగన్మోహన్ పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు అంత అనుభవజ్ఞుడిని నేను నా జీవితంలో చూడలేదంటే, అరే అబ్బాయి నువ్వు మొన్నటిదాకా సినిమాలు తీసుకున్నవాడు, నీకు సమాజంతో నీకేం సంబంధం అసలు? ఆ సినిమాలో కనబడేవాళ్ళు ఎవరో ఆ ఫిల్మ్ నగర్ బ్యాచ్, లేకపోతే ఎవరో ఉంటారు పోతారు, 3 గంటలు అయిపోద్ది, లేకపోతే షూటింగ్ అయిపోద్ది వెళ్ళిపోతారు. ఇది this is a people's court, it is not Film Nagar court. సినిమాలు తీసుకోవడానికి ప్రజారంగంలో ఉండండి. లేస్తే బట్టలు మార్చుకొని మేము కూడా దీక్షలోకి వెళ్తున్నాం అంటే మమ్మల్ని తిట్టి మీ ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని అవమానించి ఏం నానాజీ అతను, పంతం నానాజా అంతేనా?
అవునవును.
పేరేమన్నా వేరేది ఉందా? మీరు కూడా విలేకరులు కూడా చెప్పలేకపోతున్నారా కరెక్ట్గా?
ఎంతో నాలెడ్జ్.
పంతమేనా?
ఒకే పేరు.
ఏం సార్?
ఒకే పేరు.
పంతం నానాజీ గారు, దయచేసి మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది మా జనాల మీద, దళితుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారనో, అభిమానంగా ఉన్నారనో, లేకపోతే పర్ఫెక్ట్గా ఉన్నారనో మీ గోండాయిజాన్ని, రౌడీయిజాన్ని మా మీద ప్రదర్శించడానికి రెండవసారి ప్రయత్నం చేయొద్దు అని చెప్తున్నాను. It's a warning to you people. This is warning from YSR Congress Party. This is warning as a Dalit leader from Jupudi Prabhakara Rao. Not down. Raghuramakrishnaraju గారు ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పకపోతే నువ్వు 5 సంవత్సరాలు పార్లమెంట్లో కూర్చొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి, రాసినటువంటి రాజ్యాంగానికి మీరు ఆద్యులుగా ఉండాల్సింది పోయి, మీరు ప్రొటెక్టర్స్గా ఉండాల్సింది పోయి, మీరు దళిత ఎక్కడ ఉన్నటువంటి మా అంబేద్కర్ పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీల్ని, అంబేద్కర్ గారి ఫోటోల్ని మొత్తాన్ని చించేసి దిక్కున్న చోట చెప్పుకోండి అంటే 6 అడుగులు ఉన్నామనుకుంటున్నారేమో. మీ ఎత్తు కూడా తగ్గుద్ది, గుర్తుపెట్టుకోండి. ఎత్తు కూడా తగ్గుందంటే కాళ్ళు కట్ చేస్తామని కాదు. Your size is going to be diminished. Thank you very much. Any questions?